Welcome to on T V. Paytm యూజర్లకి alert. అయితే మార్చి తర్వాత అంటే మార్చి పదిహేనవ తేదీ తర్వాత ఏ సర్వీసులు పనిచేస్తాయి, ఏ సర్వీసులు పనిచేయకుండా ఉంటాయి, దీంట్లో ప్రజల్లో అనేకమైనటువంటి ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అసలు అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇప్పటి వరకు కూడా లేకుండా అయిపోయాయి. పేటీఎం యూజర్లందరూ కూడా అలర్ట్ అవుతున్నారు. ఇప్పటికే దీనిపైన కొంత ప్రజల్లో గందరగోళమైనటువంటి పరిస్థితి కూడా నెలకొంది. మీరు పేటీఎం ద్వారా లావాదేవీలు చేస్తున్నారా? అయితే పేటీఎం వ్యాలెట్ దగ్గర నుంచి కూడా ఫాస్ట్యాగ్ కావచ్చు, యూపీఐ లావాదేవీలకు సంబంధించి అనేక మంది వీళ్ళ జనాల్లో కూడా కొన్ని సందేహాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. అంటే పేటీఎం పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో బ్యాంక్ పైన కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే నిషేధం విధించింది. ఆ తర్వాత పేటీఎంతో లింక్ అయినటువంటి యూపీఐ సర్వీసులు కూడా పనిచేస్తాయా లేదా అనేది కూడా చాలా మందిలో ఒక గందరగోళం ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉంది. చాలామంది వినియోగదారుల్లో కూడా ఈ గందరగోళమైనటువంటి పరిస్థితి అయితే నెలకొంది అని చెప్పుకోవచ్చు. అయితే దీనిపైన పేటీఎం తన వెబ్సైట్లో అధికారికంగా ఒక ప్రకటన అయితే చేసింది. అంటే మార్చి పదిహేను తర్వాత వ్యాలెట్ కావచ్చు, ఫాస్ట్యాగ్ కావచ్చు, మరిన్నిటికి సంబ అంటే వాటన్నిటికి సంబంధించి ఇంకా ఉన్నటువంటి సేవలకు సంబంధించి ఏది పనిచేస్తుంది, ఏది పనిచేయదు అనే ప్రశ్నలు కూడా సమాధానం అక్కడ ఎఫ్ఏక్యూస్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది, దాంట్లో పూర్తి వివరాలను కూడా వెల్లడించింది. అంటే మొబైల్ రీఛార్జులు, బిల్లులు చెల్లింపులకు పేటీఎం వాడచ్చా లేదా అనేసి కూడా ఇప్పుడు మనలో కొంతమందికి సందేహం ఉంటుంది. అయితే అన్ని బిల్లులు చెల్లింపులు అంటే అన్ని బిల్లులు చెల్లింపులు కావచ్చు, లేదా మొబైల్ రీఛార్జీల కోసం పేటీఎం యూపీఐని కూడా వినియోగించడం కొనసాగించవచ్చనేసి కూడా కంపెనీ తాజా ఎఫ్ఏక్యూ పేజీని కూడా ధృవీకరించింది. ఆ పేజీలో పేటీఎం పేమెంట్ బ్యాంకుకు నిషేధం కారణంగా ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సిఐ హెచ్డిఎఫ్సి అలాగే ఇతర అధికృత బ్యాంకులకు తమ పేటీఎం లింకులు చేసిన వారికి వాళ్ళపైన ప్రభావం చూపదంటూ కూడా చెప్పుకొచ్చింది. అయితే పేటీఎంని వినియోగించి రీఛార్జ్ చేసుకోవచ్చు. ఆర్బీఐ నిషేధించింది పేటీఎం పేమెంట్ బ్యాంక్ ఆఫ్ అకౌంటును అని మాత్రమే, అంటే ఆ అకౌంట్ ఓపెన్ చేసిన యూజర్లకు మాత్రమే ప్రభావం ఉంటుంది. అంటే పేటీఎం పేమెంట్ బ్యాంక్ అనేసి కూడా ఒకటి ఉంది. అంటే Paytm bank of Paytm payment bank అనేసి కూడా మనకు ఒక ఆప్షన్ అయితే అందులో ఉంటుంది. మనకు పేటీఎం వ్యాలెట్ లాగా వ్యాలెట్ దానికి సంబంధించి మన బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేసుకుంటాం కదా మన ఫోన్ నెంబర్ ద్వారా, అక్కడ మనకు పేటీఎం పేమెంట్ బ్యాంక్ అకౌంట్ అని ఉంటుంది. అది ఎవరైతే ఓపెన్ చేసుకుంటారో ఆ యూజర్ల పైన మాత్రమే ప్రభావం ఉంటుందంటూ కూడా చెప్పుకొచ్చారనమాట. అయితే పేటిఎం క్యూఆర్ కోడ్కి సంబంధించి కావచ్చు, పేటిఎం సౌండ్ బాక్స్కి సంబంధించి కావచ్చు, పేటిఎం కార్డు ఆ మిషన్ పనిచేస్తాయా లేదా అనే దానిపైన కూడా కొంతమందిలో గందరగోళమైనటువంటి పరిస్థితి నెలకొంది. అయితే కంపెనీ ప్రకారం అంటే కంపెనీ చెప్పిన దాని ప్రకారం మీ పేటిఎం బ్యాంక్ కావచ్చు, అంటే పేటిఎం కావచ్చు, లేదా క్యూఆర్ కోడ్ ద్వారా మనం పంపిస్తూ ఉంటాం డబ్బులు, అయితే అది కావచ్చు, లేదా సౌండ్ బాక్సులు కావచ్చు, కార్డు మిషన్ల పైన ఎలాంటి ప్రభావం చూపదు అని కూడా చెప్పుకొచ్చింది. అయితే మార్చి పదిహేను తర్వాత కూడా ఈ తరహా విధానం కొనసాగుతుంది అని కూడా చెప్పుకొచ్చింది అనమాట. అయితే పేటిఎం పేమెంట్ బ్యాంకు వ్యాలెట్ ఉండిందనుకో అది వాడచ్చా లేదనేసి కూడా, అంటే పేటిఎం బ్యాంకు వ్యాలెట్ అయితే ఉంటుందో, అంటే పేమెంట్ బ్యాంక్ వ్యాలెట్ ఏదైతే ఉంటుందో అది వాడచ్చా లేదనేసి కూడా మరికొంతమందిలో సం సందేహం ఉంటుంది. అంటే అందులో ఉంటుంది కాబట్టి, ఆప్షన్ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా వాడేవాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి దాంట్లో మనం అది వాడచ్చా లేదనేసి కూడా సందేహం ఉంటుంది. అయితే పేటిఎం వ్యాలెట్లో బ్యాలెన్స్ ఉన్న వరకు కూడా వినియోగించుకోవచ్చు, విత్డ్రా కూడా చేయడం, లేదా మరో వ్యాలెట్లోకి లేదా మరో బ్యాంక్ అకౌంట్లో కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మార్చి పదిహేను అంటే మార్చి పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మీరు ఎలాంటి డిపాజిట్లు చేయలేరే చేయలేరు అని కూడా గమనించాలని కూడా కంపెనీ అధికారికంగా చెప్పింది. అయినప్పటికి కూడా అన్ని రిఫండ్లు, క్యాష్ బ్యాకు ఇప్పటి వరకు కూడా మీ వ్యాలెట్లో క్రెడిట్ అవుతూ ఉంటాయి. దాంట్లో ఏవైనా మీకు క్యాష్ బ్యాక్ కూపన్స్ కావచ్చు, లేదా ఆ ఆ బ్యాంక్లో వ్యాలెట్లో మనకు మన డబ్బులు యాడ్ చేసి ఉంటే ఆ డబ్బులు కావచ్చు, అవి ఏవైతే ఉంటాయో పదిహేను అంటే మార్చి పదిహేనవ తర్వాత అవి మనకు ఆ పేటిఎం అకౌంట్లో నుండి కూడా తిరిగి మన అకౌంట్ కూడా వచ్చేస్తాయి అనేసి కూడా కంపెనీ అధికారికంగా చెప్పింది. అయితే పేటిఎంకి సంబంధించి ఫాస్ట్ ట్యాగ్ ఉంటుంది. అంటే ఫాస్ట్ ట్యాగ్ అంటే మనం టోల్స్ దగ్గర మన కారులో వెళ్తుంటే ఫాస్ట్ ట్యాగ్ వినియోగించాలి, అక్కడ టోల్స్ దగ్గర ఫాస్ట్ ట్యాగ్ ఉంటుంది. అయితే ఎన్సిపి అంటే ఎన్ ఎన్సిఎంసి కార్డ్ని ఉపయోగించగలరా అంటే ఆ ఫాస్ట్ ట్యాగ్ కావచ్చు, ఎన్సిఎంసి కార్డుని కూడా ఉపయోగించగలరా అంటే దానికి సంబంధించి కూడా మనం తెలుసుకుందాం. అయితే ప్రస్తుతం పేటిఎం పేమెంట్ బ్యాంక్ ద్వారా జారీ చేసినటువంటి ఫాస్ట్ ట్యాగ్ కావచ్చు, ఎన్సిఎంసి కార్డుని ఉపయోగించుకోవచ్చా లేదా అనే దానికి, అంటే అది మార్చి పదిహేనవ తేదీ తర్వాత ఇప్పుడు ఆ పేటిఎం పేమెంట్ బ్యాంక్ ఏదైతే ఉందో అది పనిచేయదు అని చెప్పి చెప్తున్నారు కాబట్టి, అయితే మార్చి పదిహేనవ తర్వాత ఈ రెండు ఆప్షన్స్ అయితే ఏవైతే మనకు ఫాస్టాగ్ కావచ్చు లేదా ఎన్సిఎంసి కార్డు ఉపయోగించుకోవచ్చా లేదా, అప్పటికి అది పని ఆ తర్వాత పనిచేస్తుందా లేదా అనేలో మనలో కొంతమందికి డౌట్ ఉంటుంది. అయితే మార్చి పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వీటిని మీరైతే రీఛార్జ్ చేసుకోలేరు. అంటే ఆ ఆప్షన్స్ అనేది మీకు పనిచేయవు అనమాట. అయితే రీఛార్జ్ చేసుకోలేకపోయినప్పుడు కూడా ఆ అకౌంట్లో డబ్బును మీరు క్రెడిట్ చేయలేరు. అంటే ఆ అకౌంట్లోకి మీరు డబ్బులు ఆ పర్టికులర్ ఈ రెండు వాటిలో కూడా మీరు డబ్బులు క్రెడిట్ చేయలేరు. మీరు ఆ మొత్తాన్ని కూడా ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చు. అంటే ఆ తర్వాత పనిచేయదు. అందులో మనకు కనుక డబ్బులు ఉండి లేదా మనం మార్చి ఇరవై తేదో ముప్పై తేదో వాడుకోవాలంటే కూడా అందులో ఉన్నది మాత్రం వాడుకోవచ్చు. కానీ దాన్ని మీరు ఆ తర్వాత మార్చి పదిహేను తర్వాత అయితే మీరు ఉపయోగించుకోలేరని కూడా కంపెనీ చెప్పుకొచ్చింది. అయితే పేటీఎం పేమెంట్ బ్యాంక్ జారీ చేసి మీ ఫాస్ట్ ట్యాగ్ కావచ్చు లేదా ఎన్సిఎంసికి కార్డు కావచ్చు, ఇవి కూడా క్లోజ్ చేసుకోవచ్చు. ఆ పైన రిఫండ్ కోసం బ్యాంకుకు రిక్వెస్ట్ పంపించ పంపవచ్చు అంటూ కూడా చెప్పుకొచ్చింది పేటీఎం అధికారికంగా. అయితే పేటీఎంలో నగదు అనేది ఏదైతే ఉందో అది సురక్షితమేనా అనేసి కూడా ఇప్పుడు చాలా మందిలో ఒక సందేహం అయితే వస్తూ ఉంటుంది. అయితే మార్చి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పేటీఎం పేమెంట్స్ ఏవైతే ఉంటాయో, అలాగే బ్యాంక్ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో, లేదా వ్యాలెట్లో కొత్త డిపాజిట్లు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా స్వీకరించకుండా లేదా క్రెడిట్ లావాదేవీలను కూడా అనుమతించకుండా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే ఆర్బీఐ అన్ని ఆదేశాలు జారీ చేసిందనేసి కూడా కంపెనీ అధికారికమైనటువంటి వెబ్సైట్లో పేర్కొంది. అంటే పేటీఎం వెబ్సైట్లో అయితే పేర్కొంది. గడువు తర్వాత కూడా ప్రస్తుతం ఉన్నటువంటి బ్యాలెన్స్ నుండి నగదు విత్డ్రా చేసుకోవడం పైన ఎలాంటి పరిమితి లేదని లేదు అనేసి కూడా స్పష్టం చేసింది కంపెనీ. అయితే మీ అకౌంటు లేదా మీ వ్యాలెట్లో ప్రస్తుతం ఉన్నటువంటి బ్యాలెన్స్ పైన కూడా ప్రభావం ఉండదు. అంటే మనం కొంతమంది వ్యాలెట్లో యాడ్ చేసి పెట్టుకుంటూ ఉంటారు. ఒకవేళ కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు అక్కడ ఇంటర్నెట్ కొద్దిగా స్లోగా ఉండి అది రాలేదు, లేదా మళ్ళీ మనం పిన్ను అది బ్యాంకుకి వెళ్ళి ఇప్పుడు మనం పేమెంట్కి స్కాన్ చేసినప్పుడు లేదా నంబర్కు పంపించేటప్పుడు అది బ్యాంకు త్రూ కాకుండా పేటీఎం వ్యాలెట్లో ఉందనుకోండి, మన పిన్ను అవన్నీ ఎంటర్ చేసే పని ఉండదు. స్కాన్ చేసామా సబ్మిట్ చేసామా అయిపోయేటట్టు ఉంటుంది అనమాట. కాబట్టి అప్పుడు దానిపైన మీకు ఎటువంటి ప్రభావం కూడా చూపించదు, మీ నగదు అనేది చాలా సురక్షితంగా ఉంటుంది అంటూ కూడా పేటీఎం అధికారికంగానే తన వెబ్సైట్లో పేర్కొంది. అయితే పేటీఎం యూజర్లు ఎవరైతే ఉన్నారో మీకు మార్చి పదిహేను తర్వాత ఏ సర్వీసులు పనిచేస్తాయి, ఏ సర్వీసులు పనిచేయవు అనే దానిపైన మీకు ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఆన్ టీవీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరో మంచి అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంది ఆన్ టీవీ.